కొత్త రేషన్ కార్డుల జారీకి ముహూర్తం ఖరారు. ఎప్పటి నుంచి అంటే telangana వాసులకు CM Revanth Reddy good news చెప్పారు. కొత్త రేషన్ కార్డులు జారీకి ముహూర్తం ఖరారు చేశారు. అలాగే ఈ కార్డు రంగుతో పాటు రూపురేఖలు మారనుండే విధంగా సీఎం రేవంత్ కీలక ఆదేశాలు జారీ చేశారు. రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న telangana వాసులకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఉగాది నాటి నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రకటించింది. ఈ క్రమంలో కొత్త రేషన్ కార్డు నమూనాను సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం ఫైనల్ చేశారు. లేత నీలి రంగుల్లో ఈ కొత్త రేషన్ కార్డును తయారు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులను ఆదేశించారు. అలాగే రేషన్ కార్డుపై సీఎం రేవంత్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు ఉండే విధంగా రేషన్ కార్డు నమూనాని ఖరారు చేశారు. ఇక రేషన్ కార్డుపై ప్రత్యేకంగా QR కోడ్ను ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా కొత్త కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 80 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని సీఎం రేవంత్ ప్రభుత్వం ఆదేశించారు. ఇంకోవైపు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలంటూ ఇప్పటికే ప్రజలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సూచించింది. ఈ నేపథ్యంలో ప్రజలంతా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునేందుకు మీ సేవలను క్యూ కట్టారు. ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకానికి రేషన్ కార్డు తప్పనిసరి కావడంతో వీటి కోసం దరఖాస్తు చేసుకునే వారి సంఖ్య పెరుగుతుంది. అది కాక ఇటీవల telangana ప్రభుత్వం కులగణన సర్వే చేపట్టింది. ఆ సర్వేలో సైతం కుటుంబ సభ్యుల ఆదాయం, ఇతర వనరులకు సంబంధించి కీలక సమాచారాన్ని నమోదు చేసింది. దీంతో రాష్ట్రంలోని ప్రజల ఆదాయంపై ప్రభుత్వానికి ఓ నిర్దిష్టమైన సమాచారం ఉంది. దాంతో దరఖాస్తు చేసుకున్న వారికి వెంటనే రేషన్ కార్డు అందించేలా రేవంత్ సర్కారు చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలో మార్చి 30వ తేదీ తెలుగు సంవత్సరాది ఉగాది ఆ రోజున కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు సీఎం రేవంత్ రెడ్డి తన స్వహస్తాలతో శ్రీకారం చుట్టనున్నారు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఉండాలనే ఓ స్పష్టమైన లక్ష్యంతో రేవంత్ సర్కార్ ఒడిఒడిగా అడుగులు వేస్తుంది. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డు లేవో వాళ్ళకి 30వ తారీఖు రేషన్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరికైతే పాత రేషన్ కార్డు ఉన్నాయో వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు 80 లక్షల రేషన్ కార్డులు ఇప్పటికీ ఉన్నాయి. ఆ రేషన్ కార్డులన్నీ కొత్తగా ఇస్తారని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఉగాది కానుకగా ఈ రేవంత్ ప్రభుత్వం, telangana ప్రభుత్వం అనేది కొత్త రేషన్ కార్డులను కూడా మంజూరు చేస్తుంది. కావున ఇప్పుడు మనకు ఎవరికైతే రేషన్ కార్డు లేవో వాళ్ళు త్వరగా అప్లై చేసిన వాళ్ళైతే రేషన్ కార్డు మార్చి 30 తారీఖు ఇస్తారు. ఎవరైతే అప్లై చేయలేదో అప్లై చేసుకోండి, ఇంకా సమయం ఉంది. మీకు అర్హత ఉంటే కంపల్సరీ మీకు రేషన్ కార్డు వస్తుంది. కాబట్టి మీరు మళ్ళీ ఈ సమయం మిస్ అయితే మళ్ళీ తర్వాతకి మీకు రేషన్ కార్డు వచ్చే అవకాశం ఉండదు. కావున ఇప్పుడు మీకు సమయం ఉన్నది, మీరు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోండి. దీని ద్వారా మీకు కొత్త రేషన్ కార్డు వచ్చే అవకాశం ఉంది. ఎవరికైనా మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా ఇప్పుడే అవకాశం ఉంది. తమ కుటుంబ సభ్యులు ఎవరి పేరైనా ఎక్కియాలన్నా త్వరగా తమ కుటుంబ సభ్యుల పేర్లను చేర్చుకోండి. దీని ద్వారా మీకు మీ కుటుంబ సభ్యుని యొక్క పేరు దానిలో చేర్చడం జరుగుతుంది. ఈ అవకాశం మిస్ చేసుకోకండి. ఈ అవకాశం పోతే మళ్ళీ మీకు అవకాశం రావడం కష్టం. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. వాళ్ళు త్వరగా ఈ తమ రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేయలేదో వారు అప్లై చేసుకోండి. ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు మార్చి 30 వరకు వేచి చూడండి. ఎందుకంటే రేవంత్ సర్కార్ మార్చి 30వ తారీఖు డేట్ ఫిక్స్ చేసింది. ఉగాది తర్వాత రేషన్ కార్డు కంపల్సరీ ఇస్తా అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రేషన్ కార్డు ఒకవేళ మీరు తీసుకోలేదనుకోండి, రేపటి నాడు ఏ పథకానికైనా ration card compulsory. Ration card ఉంటేనే మీకు ఆ పథకాలు అమలవుతాయి. రేషన్ కార్డు లేకపోతే ఆ పథకాలు మీకు అమలు కావడం కష్టం. రాదని కాదు, రావచ్చు, కాకపోతే కష్టం. సునాయాసంగా రావాలంటే మీకు రేషన్ కార్డు ఉండాలి. మీరు అర్హులు అయితేనే మీరు అప్లై చేయండి. అర్హులు లేకున్నా అప్లై చేస్తే వాళ్ళు సర్వే చేయబడతారు, మీకు రాదు.